హాయ్ అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా బాగున్నాము. ఇక్కడ మా పెద్ద పాప బూరెలు వేస్తుంది కదా, నేను అన్నీ వేసేసిన తర్వాత లాస్ట్ నేను వేస్తానమ్మా నాలుగంటే, సరే నువ్వు కూడా నేర్చుకున్నట్టు ఉంటుందని తనకైతే అప్పచెప్పాను. హడావుడిగా బూరెలు వేసేస్తుంది మా పాప. ఇక్కడ మా అత్తయ్య ఏమో హడావుడిగా అమ్మవారికి నైవేద్యాలు అన్నీ సదిరేస్తుంది. అది కూడా ఒకసారి చూడండి. ఇప్పుడు ఈ హడావుడిదంతా ఏంటి అనుకుంటారా? నేను మొన్న ఆదివారం ఈవినింగు ఒక షార్ట్ పెట్టాను కదా, మా కులదైవం సంబరాలు అని. అది ఫుల్ వీడియో అయితే ఇప్పుడు మీరు చూసేయచ్చు అనమాట. ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియో అంతా కూడా మేము అమ్మవారికి ఏవేమి నైవేద్యాలు అయితే సమర్పించామో, అమ్మవారి విగ్రహం మా నాన్నమ్మ పేరు మీద ఎందుకు పెట్టారు, ఎప్పుడు పెట్టారు, అక్కడ సంబరాలు ఎప్పుడు చేస్తారు ఏంటి అనేది కూడా అంతా ఈ వీడియోలో మీరు చూడొచ్చు. So don't skip the video, video చివరి వరకు చూడండి. అలాగే మీరు నా ఛానల్ని ఇదే చూడడం మొదటిసారి అయితే నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ సింబల్ని క్లిక్ చేసినట్లయితే నేను పెట్టే వీడియోస్ అన్నీ కూడా మీకు నోటిఫికేషన్ కింద వస్తాయి. సో వీడియోలోకి అయితే వెళ్ళిపోదామా? ఈరోజు పొద్దుటే లేచి అమ్మవారికి నైవేద్యాలన్నీ రెడీ చేసేసుకుని ఇంటి దగ్గర పూజ కార్యక్రమాలన్నీ ముగించేసుకుని మేమైతే గుడి దగ్గరికి వెళ్ళాము. మా అత్తయ్య ఈరోజు పొద్దున్నే వచ్చారు ఇంటి దగ్గరికి. ఇక్కడ నుంచే వెళ్తాను నేను కూడా గుడికి అనేసి అత్తయ్య అవన్నీ నైవేద్యాలన్నీ సర్దేసింది. ఓ పక్కన నేను నైవేద్యాలన్నీ రెడీ చేసేసి అత్తయ్యకి అప్పచెప్పేసి ఇంటి దగ్గర దీపం పెట్టేసుకుని అమ్మవారి దగ్గర ఇక్కడ కూడా నైవేద్యాలు పెట్టేసుకుని ఇంటి దగ్గర పూజ ముగించేసుకుని గుడి దగ్గరికి అయితే బయలుదేరిపోయాము మేమందరము. ఇక్కడ మా అమ్మవారి గుడి దగ్గర ప్రతి సంవత్సరం కూడా సంక్రాంతి వెళ్ళిన తర్వాత ఒక మంచి రోజు ఆదివారం చూసి అమ్మవారికి సంబరాలు అయితే చేస్తారండి. ఈ సం ఈ ఈ సంవత్సరం ఈ సంక్రాంతి వెళ్ళిన తర్వాత ఈ ఆదివారం సంబరాలు అయితే చేసుకున్నారనమాట. ఇక్కడ మీరు చూసే విగ్రహం వచ్చేసి మా నాయనమ్మ జ్ఞాపకార్థం మా తాతయ్య గారు, మా డాడీ వాళ్ళు, చిన్నాన్న వాళ్ళు అందరూ కలిపి విగ్రహాన్ని ప్రతిష్ఠించారు. ఇంకా మా సంఘంలో ఉన్న పెద్దలు అందరూ కలిసి ఈ ఆలయాన్ని అయితే నిర్మించారు. సుమారు ఇరవై సంవత్సరాల క్రితం ఇక్కడ అమ్మవారి విగ్రహం ప్రతిష్ఠించడం, ఈ ఆలయం కట్టడం అయితే జరిగింది. ఇక్కడ మీకు చూపించేవన్నీ అక్కడ అమౌంట్ ఇచ్చిన దాతల పేర్లు అనమాట. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ విగ్రహం వచ్చేసి, ఈ గుడి వచ్చేసి ఆ పెద్ద విగ్రహం పక్కనే చిన్న గుడి అనమాట. ఇది ఫస్ట్ ఫస్ట్ అమ్మవారు అనమాట. ఇక్కడ రాయి రూపంలో అమ్మవారు ఉండేవారు. తర్వాత ఈ చిన్న విగ్రహాన్ని అయితే ప్రతిష్ఠించారు. ఈ విగ్రహం చిన్నగా ఉంది కదా, పెద్ద గుడి కట్టాలని చెప్పేసి ఆ పక్కన ఇందాక చూపించింది పెద్ద విగ్రహము, అది పెద్ద గుడి కింద కట్టారనమాట. అక్కడ పెద్ద గుడిలో అమ్మవారితో పాటు ఇక్కడ చిన్న గుడిలో అమ్మవారికి కూడా చీర, సారె, నైవేద్యాలు అన్నీ సమర్పించుకుని ఇక్కడ కూడా పూజలు చేస్తారు. ఈ రోజు నేను ఫస్ట్ ఇక్కడ మా నాయనమ్మ పేరు మీద పెట్టిన విగ్రహానికి దండ వేసి పువ్వులు సమర్పించి పసుపు కుంకుమ పెట్టి అవన్నీ సమర్పించి నైవేద్యం కూడా పెట్టి ఇక్కడ మా నాయనమ్మకి చీర సారె అన్నీ పెట్టుకుంటాను ప్రతి సంవత్సరం కూడా. మీరు నా పక్కన మా అత్తయ్య గారు కూడా నైవేద్యం పెడుతున్నారు మా నాయనమ్మకి. మా నాయనమ్మ మా అత్తయ్య గారికి ఆడపడుచు అవుతుంది. ఎలా అంటే అది కూడా చెప్తాను మీకు. మా నాయనమ్మ వాళ్ళ తమ్ముడు కొడుకుని నాకు ఇచ్చి పెళ్లి చేశారనమాట. అందుకని మా నాయనమ్మ మా అత్తయ్యకి ఆడపడుచు అవుతుంది. వీళ్ళు చిన్నప్పటి నుంచి నన్ను ఎత్తుకుని పెంచిన వాళ్ళే మా అత్తయ్య మావయ్య కూడా. నేను వీళ్ళ వీళ్ళని చిన్నప్పటి నుంచి కూడా మా అమ్మ తాతయ్య అని పిలుస్తానమాట. ఎంతమందికి దొరుకుతుందండి ఇంత అదృష్టం అసలు. చిన్నప్పటి నుంచి ఎత్తుకుని పెంచిన వాళ్ళ ఇంటికి నేను కోడల కింద వెళ్ళాను అనమాట.
వాళ్ళు బాగా చూసుకుంటారు నన్ను. మా మా అమ్మ, తాతయ్య కూడాని. ఇప్పటికీ పెళ్ళైన తర్వాత ఇన్ని సంవత్సరాలు కూడా నేను చిన్నప్పుడు ఎలా అయితే పిలిచానో అలాగే పిలుస్తాను. అలాగా మా నాయనమ్మ మా అత్తగారికి ఆడపడుచు అయిందనమాట. అలాగే ప్రతి సంవత్సరం కూడా మా అత్తయ్య గారు ఇక్కడ నైవేద్యం పెట్టుకుంటారు మా నాయనమ్మ దగ్గర, పక్కన అమ్మవారి దగ్గర కూడాని. మేము ఇక్కడ ఫస్ట్ ఇక్కడ నాయనమ్మ దగ్గర నైవేద్యం పెట్టేసుకుని అన్నీ సమర్పించి అప్పుడు పక్క గుడికి అయితే వెళ్ళామన్నమాట. పిల్లలు, ఈయన, నేను అందరము ఒకసారి దండం పెట్టేసుకుని పక్క గుడికి వెళ్ళాము. మా నాయనమ్మకి మా అత్తయ్య కూడా చీర అయితే పెట్టేశారు. అక్కడే చీర పెట్టేసి పక్కన మా బాబాయ్ వాళ్ళు ఉంటారు. వాళ్ళు ప్రతి శుక్రవారం కూడా ఇక్కడ అమ్మవారికి చక్క అలంకారం చేసి మా పిన్ని వాళ్ళు దీపారాధన అయితే చేసుకుంటారు. అందుకని ఈ చీర అన్నీ కూడా మా పిన్నికైతే ఇచ్చేస్తాను నేను ప్రతి సంవత్సరం. ఈ సంవత్సరం కూడా అలాగే పట్టుకెళ్ళి ఇచ్చేసాను అనమాట. మా మేనత్త కూడా ఇలాగే ప్రతి సంవత్సరం వచ్చి మా నాయనమ్మకి ఇలాగ చీర, సారీ అన్నీ పెట్టి నైవేద్యం పెట్టుకుంటుంది. ఇక్కడికి వచ్చేసరికి ఎందుకో మా నాయనమ్మ గుర్తొచ్చేస్తుందండి బాగా. మా అత్తయ్యకి నాకు కూడా ఏడుపు వచ్చేస్తూ ఉంటుంది ఒక్కొక్కసారి అయితేనే. ఈ సంవత్సరం కూడా అలాగే జరిగింది. ఇక మేము నైవేద్యం పెట్టుకుని బయటకు వచ్చిన తర్వాత ఇక్కడ వేరే వాళ్ళు మా వాళ్ళ ఇల్లు కూడా వచ్చి నైవేద్యం పెట్టుకుంటున్నారు. ఇక్కడ నైవేద్యానికి పులగవన్నం, పరవన్నం, బూరె, గారె, వడపప్పు, చరుడి, పానకం ఇవన్నీ అయితే మేము నైవేద్యం కింద సమర్పిస్తాం అమ్మవారికి. కోళ్ళు మొక్కునే వాళ్ళు కోళ్ళు, మేకలు మొక్కునే వాళ్ళు మేకలు అవి కూడా తీసుకొచ్చి ఇక్కడ అమ్మవారికి సమర్పించుకుంటారు. పొద్దుటే వచ్చి అన్నీ పెట్టేసుకుంటారు అనమాట. ఇక్కడ పిల్లలు కూడా వచ్చి దండం పెట్టేసుకుంటున్నారు. పిల్లలు ఎవ్వరికి నుదుటిన కుంకుమ బొట్టు లేదని మా మేనత్త అయితే ముందు బొట్టు తీసేసుకుని అందరికీ వరుసగా బొట్లు పెట్టేస్తుంది. ఇంకా అసలు భయం లేదు, కుంకుమ బొట్టు కూడా పెట్టుకోలేదు మీరని పిల్లలందరూ బొట్టు తీసేసుకుని బయటకు వచ్చేసారనమాట. ఇక్కడ మిగిలిన వాళ్ళు కూడా నైవేద్యాలు పెట్టుకుని అప్పుడు పక్క గుడికి అయితే వెళ్తారు. ఇవన్నీ అయిపోయిన తర్వాత భోజనాలు కూడా పెడతారండి మాకు ఇక్కడ ప్రతి సంవత్సరం కూడా భోజనాలు కూడా పెడతారు. ఈ చిన్న గుడి ఫస్ట్ అయితే చిన్న రాయి రాయి రూపంలో ఉండేది అన్నాను కదా, ఆ రాయినైతే పక్కనే ఉంచి అమ్మవారి విగ్రహాన్ని అయితే ప్రతిష్ఠించారు ఇక్కడ. ఇక్కడ కూడా మేము అమ్మవారికి నైవేద్యం పెట్టేసి చీర, సారె అన్నీ కూడా ఇక్కడ కూడా సమర్పిస్తాం ప్రతి సంవత్సరం కూడా ఇలాగా. మేమైతే కొంచెం మార్నింగే వెళ్ళాం కదా, తొందరగా జనం అంతగా రాలేదు. కొంచెం సేపు అయ్యేసరికి చాలామంది ఇంకా నైవేద్యాలు పెట్టడానికి అయితే వచ్చేస్తారు. ఇక్కడ మా అత్తయ్య గారిని చూశారు కదా, మా మావయ్యని చూడలేదు కదా మీరు, అదే మా తాతయ్యని. ఇప్పుడు మా తాతయ్యని కూడా మీకు చూపిస్తాను చూడండి ఒకసారి. మా మా అత్తయ్య ఇక్కడ నైవేద్యం పెట్టి కొబ్బరికాయ కొట్టేసి నుంచుంటుంది. ఒకసారి నుంచోండి, మీ ఇద్దరిని కూడా నేను చూపించాలి మా వాళ్ళకి అనేసి చెప్పేసి నుంచోబెట్టి వీడియో అయితే తీశాను. అదిగోండి మా అత్తయ్య, మావయ్య అంటే నాకు తాతయ్య, మా అమ్మ. తొందరగా తాతయ్య మా అమ్మ అంటే రావట్లేదు, అత్తయ్య మావయ్య అంటే వస్తుంది కదా. నేను ఇక్కడ కూడా అమ్మవారికి పసుపు కుంకుమ పెట్టేసి అప్పుడు భోజనాలకైతే వెళ్దాము, కాసేపు ముందు ప్రసాదం తీసుకుని భోజనాలకైతే వెళ్దామని అమ్మవారికి ఇవన్నీ పెట్టేశాను అనమాట ఫస్ట్.
అమ్మవారు, అమ్మవారు అంటున్నాను కానీ అమ్మవారిని పేరు చెప్పలేదు కదా మీకు. ఇక్కడ అమ్మవారిని వీధమ్మ అమ్మవారు అని పిలుస్తారు. ఆ పేరు మీద కొలుస్తారు కూడా ఇక్కడ అమ్మవారిని. ఇలాగ అమ్మవారికి పెట్టేసిన తర్వాత మేము కాసేపు ప్రశాంతంగా బయటకు వచ్చి కొంచెం ప్రసాదం ఇది తీసుకుని అప్పుడు పిన్ని వాళ్ళకి వెళ్ళి చీర అది పెట్టేద్దాం అన్నట్టుగా అనుకున్నాం అనమాట. ఇక్కడ నైవేద్యం పెట్టి వీధమ్మ అమ్మవారికి పక్కన నాయనమ్మను కూడా అలాగే పిలుస్తారు. కాకపోతే అక్కడ మా ఊళ్ళ అమ్మగారి పేరు మీద విగ్రహం పెట్టారు కాబట్టి మేము నాయనమ్మ నాయనమ్మ అంటున్నాను అనమాట నేను. ఈరోజు మా తోటికోడళ్ళు అందరూ రాలేదు, అందరికీ కుదరలేదు. వాళ్ళ పిల్లల్ని అయితే నాతో పాటు పంపించారు. పిల్లల్ని తీసుకుని వచ్చాను నేను. మా తోటికోడలు ఇంకా ముగ్గురు రావాలన్నమాట. వాళ్ళు కూడా వస్తే మీకు చూపించేదాన్ని, వాళ్ళైతే రావడం కుదరలేదు. ఇంకా అక్కడ అమ్మవారి దగ్గర నైవేద్యాలు పెట్టేసి ప్రసాదం తిందామని అలా గుడి దగ్గరే కూర్చున్నాము. నైవేద్యాలు పెట్టేంత వరకు ఏమీ తీసుకోము, ప్రసాదాలు ఏమీ తీసుకోమన్నమాట. మా అక్క అయితే ఇప్పుడు వచ్చిందండి. ఇంటి దగ్గర త్రితిక ఉంది కదా, మొన్న బారసాల చేసిన వీడియో మీకు పెట్టాను కదా పాపది. త్రితికకి అన్నీ సదిరేసి స్నానం చేయించి నీళ్ళు పోసేసి ఆ అమ్మాయిని బా బుడ్డదాన్ని పడుకోబెట్టి అప్పుడైతే వచ్చిందనమాట. మా అక్క పాపం కొంచెం లేట్ అయిపోయింది వచ్చేసరికి. ఇంకా అక్క వచ్చిన తర్వాత అక్క కూడా మా నాయనమ్మ విగ్రహానికి పసుపు కుంకుమ అవి సమర్పించి చీర సారీ కూడా అన్నీ సమర్పించేసి ఎంతోసేపు లేదండి, తొందరగా వెళ్ళిపోయింది. మళ్ళీ పాప ఏడ్చేస్తుంది. పాప అయితే చిన్నదైతే చిన్ను తను చూడలేకపోతుంది, అది కూడా భయపడిపోతుంది అనేసి తొందరగా వెళ్ళిపోయింది. ఎంతోసేపు లేదు ఇక్కడ, పాపం భోజనం కూడా చేయకుండానే వెళ్ళిపోయింది. ఇక్కడ అక్క కూడా అయితే నైవేద్యం పెడుతుంది ప్రతి సంవత్సరం కూడా. ఈ ఊరు రాకపోయి ఇక్కడ లేకపోయినా సరే వేరే ఊళ్ళో ఉన్నా కూడా వచ్చి ఆ టైంకి ప్రతి సంవత్సరం కూడా ఇక్కడ నైవేద్యం అయితే పెట్టుకుంటుంది. మా పండుని కూడా తీసుకురాలేదండి, బుడ్డి దగ్గర వదిలేసిందంట రితిక దగ్గర. ఒక్కతే చూడలేకపోతుంది, ఇద్దరు చూడనే వచ్చేంతవరకు అని ఒక అరగంటలో వచ్చేస్తానని చెప్పేసి పాపం వచ్చిందంట. అందుకే పండు కూడా రాలేదు ఈరోజు, పాపం తను కూడా మిస్ అయిపోయింది. ఇక్కడ ఒక అంకుల్ గారు కోడిని దండం పెట్టుకుంటుంటే నేను అంకుల్ ఒకసారి తిరగండి వీడియో తీస్తానని చెప్పి ఆయన కూడా మీకు చూపించాను. వైట్ అండ్ వైట్లో ఉన్నారు కదా, బాగున్నారు అంకుల్ గారని. ఇక్కడ నైవేద్యం పెట్టేశాక ఇంకా పక్కనే గుడి పక్కనే మా పిన్ని వాళ్ళు ఇల్లు. రెడ్ కలర్ శారీలో ఉన్నారు కదా, అటు పక్క వెళ్తున్నారు మా పిన్ని వాళ్ళు. ఇక్కడ మా అత్త, మా మేనత్తను ఈ అత్త బుజ్జత్త కూడా ఇద్దరు చిన్నప్పుడు ఫ్రెండ్స్ అనమాట. అందుకే వెళ్తుంటూనే ఇద్దరు కౌగిలించేసుకుని మాట్లాడేసుకుంటున్నారు అనమాట. అలాగా మా పిన్నేమో కాఫీ పెడతాను ఉండండమ్మా అని అంటే టీ పెట్టమన్నారు, వాళ్ళు టీ పెడుతుంది. నేను వీడియో ఎందుకు తీస్తున్నానో వీళ్ళకి తెలియలేదు. యూట్యూబ్లో పెడతాకి పిన్ని అంటే ఇప్పుడు నవ్వుతుంది అనమాట మా పిన్ని. అవునా అందుకే తీస్తున్నావా నువ్వు అని, టీ నేను పెట్టట్లేదు అక్క మీ అక్క పెడుతుంది అని. మా భవానీ అక్క మా బుజ్జి అత్త వాళ్ళ అమ్మాయి అనమాట. అక్కేమో టీ పెడుతుంది. ఈలోపు వీళ్ళేమో బయట కూర్చుని హాల్లో కూర్చుని కబుర్లు చెప్పుకుంటున్నారు. అదిగో బాబాయిను కూతురు మాట్లాడేసుకుంటారు, నాకేం చెప్పరు మీ విషయాలన్నీ అని మా పిన్నేమో నన్ను అంటుంది. మా మేనత్తేమో మీరు మీరు మాట్లాడేసుకుంటారా, ఈవిడికి ఏమి చెప్పరా మీరు అసలు అని మా అత్తయ్య అంటుందన్నమాట.
ఇక్కడ మా బాబాయ్ మిస్ అయిపోయారు. ఆయన భోజనాల దగ్గర హడావుడిగా ఉన్నారు మా బాబాయ్ని చూపించడానికి. ఇక్కడ బాబాయ్ లేరు. ఇంకా పిన్ని వాళ్ళ దగ్గర నుంచి వచ్చేసి అమ్మవారికి ఇంకొకసారి దండం పెట్టుకుని అప్పుడు భోజనాల దగ్గరికి అయితే వెళ్దాం అనేసి ఇక్కడికి వచ్చి దండం పెట్టుకున్నాము. ఇప్పుడు కూడా మీరు వీడియో తీసుకోవాలని మా అత్తయ్య దండం పెట్టుకోవట్లేదు. అక్కడ నుంచి భోజనాల దగ్గరికి వచ్చేసాము. భోజనాలు ఫుల్ ప్లేట్ అయితే ఫుల్ అయిపోయింది అనమాట. చూసారా, పులిహోర, బిర్యానీ, కేసరి తినేసారనమాట. పప్పు, ఒక పక్కన అరటికాయ బజ్జీ, పన్నీర్ కూర, ఒక ఏంటది పకోడీ అన్నీ వేశారనమాట. మా వదిన అయితే కరెక్ట్గా భోజనాల టైంకి ఇప్పుడు వచ్చింది. మా వదిన డ్రెస్ వేసుకుంది కదా, మొన్న మీరు వీడియోలో చూసారు కదా. మేమైతే భోజనాలు కొంచెం తొందరగానే ఉన్నాం, జనాలు ఇంకా అందరూ రాకుండా, మరి ఫుల్ అయిపోతే క్రౌడ్ ఎక్కువగా ఉంటుంది మళ్ళీ అని చెప్పేసి మేము ఒంటిగంట అవ్వకుండానే వచ్చేసాం. ఇక్కడ మా తమ్ముళ్ళు, మా చిన్నాన్న వాళ్ళందరూ వడ్డించే దగ్గర ఉంటే వాళ్ళందరినీ వీడియో తీసుకురామ్మా అంటే వాళ్ళు కనపడకుండా, ఫేస్లు కనపడకుండా వీడియో తీసుకొచ్చింది మా పాప వెళ్ళి. అదేంటే మీ మావయ్యని వాళ్ళందరినీ చూపించాలి కదా అంటే, తీయలేదమ్మా మావయ్యలు ఏమంటారు అనేసి చెప్పేసి వస్తుందన్నమాట. ఇక్కడ జనాలు అయితే ఒక్కొక్కళ్ళు రావడం స్టార్ట్ అయ్యారు, ఎక్కువ అవుతున్నారు ఒక్కొక్కళ్ళు అనేసి. ఇంకా మా పిల్లలైతే ముందు తొందరగా తినేసారు, తర్వాత మేము కూడా తినేసాము. భోజనాలు తినేసి కాసేపు మళ్ళీ గుడి దగ్గర కూర్చుని అప్పుడైతే బయలుదేరామన్నమాట. అక్కడ వడ్డించే దగ్గర మా వాళ్ళు ఉన్నారు, వాళ్ళైతే మీకు కనపడలేదు కదా, మళ్ళీ ఇంకొకసారి అయితే చూపిస్తాను వాళ్ళందరినీ మీకు. భోజనాలు అయితే అయిపోయినాయి. అయిపోయిన తర్వాత గుడి దగ్గరకు వచ్చాము. గుడి దగ్గరకు వచ్చాక ఇక్కడ మా ఆ బుడ్డదాన్ని తీసుకుని నాకు మావయ్య వరుస అయిన ఆయన వచ్చారన్నమాట ఇక్కడికి. బుడ్డి ఫోటో తీస్తాను ఒకసారి కళ్ళజోడు తీయమ్మా అంటే అది అస్సలు కళ్ళజోడే తీయట్లేదు బుడ్డమ్మ, అలాగే కూర్చుంది. ఇంకా వాళ్ళ అమ్మ వచ్చిన తర్వాత అప్పుడు కళ్ళజోడు తీసి నాకు ఒకసారి చూపించింది అనమాట. అప్పుడైతే ఫోటో తీశాను బుడ్డదాన్ని. బాగుంది కదా బుడ్డి చక్కగానే, పెద్ద పాప చిన్న పాప అంట వాళ్ళిద్దరూ కూడాని. ఇంకా సండే అయితే ఈరోజు ఇలా అయిందండి. సండే అంతా అమ్మవారి దగ్గర అయిపోయింది మాకు. చక్కగా అమ్మవారి దర్శనం చేసుకుని అంతా అక్కడ ఎంజాయ్ చేసాం. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి. అలాగే నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సపోర్ట్ నాకు కావాలి. Thank you for watching.